నిరంజన, ఏంటా సంతోషమైన విషయం చెప్పు. ఏమైంది?
పేల్చండి టపాకాయలు.
గొడవ
శశివేణి నీవేగా నారాణి ఎదలోని అలివేణి.
సంపాస్తాను. పోరక్కడి నుంచి. నరికేస్తా.
ఏమండి, బిడ్డనివ్వండి.
నిరంజన, పాపనిటివ్వు.
మీకిదే మొదలు చివరిసారిగా చెప్తున్నా, పంచాయతీ చేసే చోటుకి పాపని తీసుకెళ్ళకూడదు.
ఇంకెప్పుడు తీసుకెళ్ళంలే, పాపనిటివ్వు నిరంజన. భయమేసిందా?
పాపని జాగ్రత్తగా చూసుకోండి.
దిగులు పడకుండా వెళ్ళి నీ పని పూర్తి చేసుకుంటా. పాప నేను జాగ్రత్తగా చూసుకుంటాను.
జాగ్రత్తగా చూసుకుంటారుగా?
చూసుకుంటానని చెప్తున్నాను కదా. ఏ అమ్మకి టాటా చెప్పు, టాటా చెప్పు, టాటా చెప్పురా బంగారం.
ఏడవకురా, జాగ్రత్త.
జాగ్రత్తగా వెళ్ళరా.
అరే రే రే, ఏడవకమ్మా, తాతయ్య చెప్తున్నాను కదా విను. అల్లుడు నిరంజన,
ఇంకో అరగంటలో మన ఊరు వచ్చేస్తుంది. పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వస్తున్నారుగా,
మేము అక్కడికే వస్తున్నాం నిరంజన.
త్వరగా రండి.
ఎవర్రా బండి అడ్డంగా పెట్టింది? బండి తీరా.
రేయ్ అందరూ రండ్రా, రండి, చుట్టుముట్టండ్రా. రే సత్తిగా, గుణ, బాను, వదలకండ్రా వాణ్ణి, నరికి పారేయండి. ఈ రోజు ఇక్కడి నుంచి వాడి శవమే వెళ్ళాలి.
ఏంట్రా మగతనం చూపించడానికి వచ్చారా? చేతిలో చంటి పిల్ల ఉంది, తనని మావయ్యకిచ్చి పంపించేశాక మనం ఎంతసేపు కావాలన్నా కుమ్మేసుకుందాం, ఏమంటారు?
ఏంటి వీర్రాజు మాట్లాడుతున్నావు? ఈ పాటికి కుమ్మడం మొదలు పెట్టుంటావే.
అంటే పరిస్థితి నీకు అనుకూలంగా లేదు.
రేయ్, ఇంతకన్నా బంగారం లాంటి అవకాశం మాకు దొరుకుద్దా? రే సత్తిగా, పాపం లేపేరా.
మాయా,
ఏసేంట్రా?
మావయ్య
నరికి పారేంట్రా.
ఇదే స్టేషన్కి వచ్చే లక్షణమా?
వచ్చే దారిలో.
అది సరే, పాప తడిసిపోయిందా?
అబే లేదు,
నా మనసంతా తన మీదే. ఇలా ఇవ్వండి. ఏంటి మేడం వాళ్తుంది?
నిద్రపోతోంది.
ఇలా ఇవ్వండి.
పాపకేం కాలేదు, తను నిద్రపోతుంది.
చేతికేంటా రక్తం?
అది
మీకేమైంది?
ఏం లేదు.
అయ్యో, పాప మెడకి రక్తం.
ఏంటి నిరంజన, ఏమైంది?
పాపకేమైంది? పాపకేమైంది?
పాపకేమైంది?
గొడవలో పాపకి కత్తి దెబ్బ తగిలిందేమో.
నిరంజన, ఏమైంది? ఏంటో చెప్పు.
హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, హాస్పిటల్కి
హాస్పిటల్.
పదండి వెళ్దాం.
తీసుకెళ్ళాలి.
నిరంజన, ఈ పరిస్థితిలో నువ్వు పాపకి ట్రీట్మెంట్ చేయలేవు. నువ్వు ఉండు, నేను చూసుకుంటాను.
దేవుడా, అల్లుడు.
నిరంజన, అసలేం జరిగిందంటే
నీ వల్ల నా బిడ్డ గాయపడింది, తన ప్రాణాలకు పోరాడుతుంది. అదే జరిగింది.
తనకేమీ అవ్వదు నిరంజన.
ఇంకా ఏమవ్వాలండి, ఏమవ్వాలి? నా బిడ్డ.
నీ వల్లే.
బిడ్డ తల్లిగా నీ బాధ అర్థమవుతోంది. నీ మనసు ఎంత బాధపడుతోందో ఒక తండ్రిగా నా మనసు అంతే బాధపడుతోంది.
నీ మనసుకి కలగాల్సింది బాధ కాదు, చేసిన తప్పుకి కృంగిపోవాలి. గొడవ పంచాయతీలకి బిడ్డని తీసుకెళ్లొద్దని ఎన్నిసార్లు చెప్పాను.
లేదు నిరంజన, పంచాయతీలో జరగలేదు, అనుకోకుండా జరిగింది.
నీకు ఊరంతా బంధువులు, వాళ్లకు 1000 సమస్యలు, వాళ్ల కోసం నువ్వు గొడవలు పడతావు. ఏ క్షణమైనా చావు రావచ్చని జీవించే జీవితం నీకు అలవాటైపోయింది. నాకు భయం వేస్తోంది.
ఇంకోసారి ఇలా జరగదు, నన్ను నమ్ము.
నిన్ను మరోసారి నమ్మి నాకేదైనా జరిగితే నిన్ను ప్రేమించిన పాపానికి నా ప్రాణం పోయిందని నాకు తెలుసు. పసి గుడ్డు ఎందుకు చనిపోతోందో తెలియకుండానే చావాలా?
నేను ఎవరో ఎలాంటి వాడినో తెలిసే కదా నన్ను పెళ్లి చేసుకున్నావు. నీ దగ్గర ఏది దాచలేదు, నిన్ను మోసం చేయలేదు.
అయ్యో, మీరు నన్ను మోసం చేయలేదండి, నేనే మోసపోయాను. ఓ ఆడపిల్లగా నాకు మీరు కరెక్ట్ అనుకున్నాను. ఓ బిడ్డకి తల్లైన తర్వాత తెలిసింది నాకు మీరు కరెక్ట్ కాదని, కరెక్ట్ కాదని. ఇంతకు ముందు నిన్ను చూసినప్పుడు భద్రతగా అనిపించేది, ఇప్పుడు భయం వేస్తోంది.
నిరంజన,
నీ చేతి మీద నా బిడ్డ రక్తపు మరక. నిన్ను ఎప్పటికీ క్షమించలేను. నా బిడ్డకి ఏదైనా అయ్యిందో.
తను మన బిడ్డ నిరంజన.
నిరంజన, ఏం భయపడక్కర్లేదు, పాపకి స్పృహ వచ్చింది. సర్వికల్ ఏరియాలో మైనర్ స్టిచెస్ అంతే, వచ్చి చూడండి.
ఇదే మొదలు చివరిసారిగా చెప్తున్నాను, నా బిడ్డను తీసుకుని బాంబేకి వెళ్ళిపోతున్నా. మా జీవితాల్లోకి నువ్వు మళ్ళీ రావాలనుకుంటే నా కూతురికి నాన్నుంటాడు, అమ్ముండదు.